ఎన్నో ఆశలతో నిర్మించుకున్న ఇళ్లను కూల్చుతున్న వీరంతా శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం విష్ణుచక్రం గ్రామస్తులు. ఇది మూలపేట వద్ద 1500 ఎకరాల్లో నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్వాసిత గ్రామం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో 50% పైగా పోర్టు పనులు పూర్తయ్యాయి. ఇప్పుడున్న విష్ణుచక్రం గ్రామంలో పోర్టు అనుబంధ పరిపాలన భవనాలు, విద్యుత్ ఉపకేంద్రాలు, గేట్ కాంప్లెక్స్, పార్కింగ్ వసతి పనులు చేపట్టాల్సి ఉంది. ఇందుకోసం గ్రామాన్ని అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. 3 రోజులుగా ఎవరికి వారే స్వచ్ఛందంగా ఇళ్లకు ఉన్న ద్వారబంధాలు, కిటికీలు, ఇళ్ల పైకప్పు రేకులు, ఇతర సామాగ్రి తొలగించుకుని వాహనాల్లో నిర్వాసిత కాలనీకి తరలిపోతున్నారు. తరతరాలుగా అక్కడ మట్టితో ఉన్న అనుబంధాన్ని తెంచుకోవాల్సి వస్తుందనుకోలేదంటూ కన్నీరు పెట్టుకుంటున్నారు.
తరతరాల నుండి మా గ్రామంలో బతికి కుటుంబ సభ్యులుగా ఉన్నాం. 3 తరాల నుండి గ్రామస్తులు ఇక్కడ బతికి ఈరోజు ఉపాధి కూలి కొత్త గ్రామానికి వెళ్తున్నాం కాబట్టి ప్రభుత్వం వారు ఆదుకుంటారని కోరుతున్నాం. కొద్ది అమౌంట్లు కూడా పడలేదు ఇల్లులకి, అది కూడా ప్రభుత్వం వారు సహకరిస్తారని కోరుతున్నాం. తర్వాత అంగన్వాడీ కూడా కట్టించాలని కోరుతున్నాం. గ్రామంలో ఉన్న చదువుకునే పిల్లలకి పోర్ట్ ఓపెన్ అయిన తర్వాతను పోర్టులో ఏదైనా ఆయన ఎడ్యుకేషన్ బట్టి ఒక జాబ్ ఇవ్వాల్సింది గారు ప్రభుత్వం వారికి కోరుతున్నాం. ఇంతవరకు మాకు బొడ్డి చెక్క కూడా లేదు, సెంటు భూమి కూడా లేదు. 10 లక్షల రూపాయలు ఇంటికి ఖర్చు పెడితే 3 లక్షలతో నేను ఇల్లు కట్టుకోవాలంటే నేను ఎలా బతుకుతాను? అది ప్రభుత్వం వారు మాకు సహకరించాలని మరీ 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 పెద్దలకు, కలెక్టర్ గారికి, మంత్రులు గారు, అచ్చెన్నాయుడు గారికి నేను మిక్కిలికి ప్రార్థిస్తాను. అచ్చెన్నాయుడు గారు, నేను ఇంతవరకు గ్రామాన్ని నమ్ముకుని ఉన్నానండి, మీరే నాకు దయచేయాలి.
నాకు తెలిసి 51 సంవత్సరం అవుతుంది. ఈ ఊర్లో ఉన్నాము. మేము ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వ్యవసాయం చేసుకుండోళ్ళము, గల్లీలు చేసుకుండోళ్ళము, తర్వాత చెరువు పనులు ఉపాధి చేసుకుండోళ్ళము. అక్కడికి వెళ్ళేటప్పుడు మాకు ఏటి వస్తుందో ఏటి ఉంటుందో మాకు తెలియడం లేదు. అన్నీ కూడా ఇక్కడలాగా అక్కడ న్యాయం చేయమని కోరుకుంటాను.
విష్ణుచక్రం గ్రామంలో 60 ఇళ్లు ఉండగా 558 మంది జనాభా నివాసముంటున్నారు. డాబా, పూరిళ్లు, రేకు ఇళ్లలో నివాసముంటున్న 57 కుటుంబాలకు వారి వారి ఇంటి విలువ ఆధారంగా 5,43,00,000 రూపాయల పరిహారాన్ని ప్రభుత్వం ఇటీవలే చెల్లించింది. గ్రామానికి 8 కిలోమీటర్ల దూరంలోని నౌపడ వద్ద R&R colony ఏర్పాటు చేశారు. కాకపోతే మౌలిక వసతులు ఇంకా పూర్తి కాలేదు. తాగునీటి పథకం నిర్మాణ దశలోనే ఉంది. మరుగుదొడ్లు లేవు. పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించకుండానే నిర్వాసిత కాలనీకి తరలిస్తున్నారని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
3 రోజుల్లోన లేపి పెట్టేశారు. మా పరిస్థితి ఏంటి సార్? అక్కడ ఊర్లోనే ఊరైతే ఇచ్చారు కానీ ఒక కాలువలు లేవు, మరుగుదొడ్లు లేవు, ఏమీ లేవు సార్. చుట్టుపక్కల కూడా అది ఇసుక దిబ్బలు పోసేసారు మాకు. మా పిల్లల కోసం ఎక్కడ కూడా స్కూళ్ళు కూడా ఇప్పుడు కూడా ఇది లేదు.
ఆదాయం కూడా లేదు. నవ్వుపాడులోన వెళ్ళిపోతుంటే ఖాళీ స్థానం తప్ప మరి ఏమీ లేదు. ఇక్కడ చేప అమ్ముకొని, జల్లు అమ్ముకొని ఎలాగైనా ఆదాయం చేసుకుని కూడా బతికేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ కూడా గొలస కూడా లేదు. ఎలా బతుకుతామా అని రాత్రి పూట టెన్షన్ అయిపోతుంది. 30,000 రూపాయలు సామాన్ ఇచ్చారంటే అందులో 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు మదుపు పెట్టేసి ఆ ఇల్లు షెడ్లు వేసుకున్నారు. వేసుకుని కూడా వాళ్ళకి మరి స్థలం ఇది లేదు. మరి.
బతుకుతావు లేదు, బాధగా ఉంది. ఇప్పుడు ఊరు వదిలేసాం, పుట్టిన కాంచి ఊర్లో ఉన్నాము. ఇప్పుడు ఊరు వదిలేసాం, కూలి చెప్పుకొని బతికినాము. ఇప్పుడు మా పరిస్థితి చూస్తే దూరం అయిపోయినాయి. కూలీ లేదు, నాలీ లేదు, ఏమి లేదు. ఎటు వెళ్ళిపోతామో తెలియదు. ఇంకా ఇప్పుడు ఎలా బతుకుతామో దేవుడా రాముడా అన్నట్టు ఉన్నది.
ఎన్నో జన్మల నుంచి ఉన్నటువంటి ఈ గ్రామ అనుబంధం అందరూ విడిపోయారు, వెళ్ళిపోతున్నారు. అందరికీ ఇబ్బంది. వేరే చోట కొత్తగా అక్కడ మళ్ళీ గృహాలు నిర్మించుకొని బ్రతకడం అంటే చాలా కష్టం. అక్కడ ఏమీ లేదు. భూములు, ఇల్లు, వాకులన్నీ ఇక్కడ ఉండి అక్కడికి వెళ్ళిపోతే అక్కడ మట్టి తిని బ్రతకాలి కానీ అంతకంటే అక్కడ ఏమీ లేదు. గృహ సమస్య ఉంది, ఇంటి సమస్య ఉంది, బ్రతుకు తెరువు కూడా లేదు. ఇవన్నీ ఆలోచించుకొని తగు అందరికీ సహాయం కలిగినట్లుగా చూడాలి.
విష్ణుచక్రం గ్రామంలో ఇంకా 40 ఎకరాలకు సంబంధించిన పరిహారాన్ని ప్రభుత్వం తేల్చాల్సి ఉంది.